హలో అండి, నేను మీ Mounika. Welcome to my channel V R cooking and vlogs. మామిడికాయ మటన్ ఈ రెసిపీ మనలో చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ నేను చెప్పే విధంగా మీరు కూడా ట్రై చేసి ఒక్కసారి చూడండి, చాలా బాగుంటుంది. ఎటువంటి మసాలాలు లేకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో మీరు కూడా ఎలా చేయాలో తెలుసుకొని ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. దానికన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి. ఇలా ముందుగా కుక్కర్ని తీసుకొని అందులో ఆయిల్ వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు వేసుకొని బాగా వేయించుకోండి. అవి బాగా వేగిన తర్వాత మనం ముందుగా తీసుకున్న మటన్, నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నాను. ఈ మటన్ అయితే శుభ్రంగా కడుక్కొని శుభ్రం చేసుకొని ఇందులో వేసుకోండి. లేతగా ఉన్న మటన్ని తీసుకున్నట్టయితే మనకి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మటన్ని మొత్తం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు అలానే వదిలేస్తే మటన్ నుంచి మనకి కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. చూసారు కదా అంచుల వెంట వాటర్ ఎలా వచ్చిందో. సో ఈ వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ తేలే వరకు మనం ఈ మటన్ని హై ఫ్లేమ్లో వాటర్ అంతా వచ్చిన తర్వాత హై ఫ్లేమ్ పెట్టండి. అప్పుడు మనకి వాటర్ త్వరగా ఇంకుతుంది. సో ఇలా హై ఫ్లేమ్లో మనం దగ్గరుండి కదుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నట్టయితే మనకి నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇలా పూర్తిగా వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ తేలిన తర్వాత ఇలా మూడు టేబుల్ స్పూన్ల కారాన్ని అయితే వేసుకోవాలి. మనం మామిడికాయను వేస్తున్నాం కాబట్టి కారం పడుతుంది. మామిడికాయ పులుపుకి కారం ఉండాలి. మనం ఏ మసాలా వేయట్లేదు కాబట్టి కర్రీ సాఫ్ట్గానే ఉంటుంది. ఇలా కారం వేసి రెండు నిమిషాలు మగ్గిన తర్వాత గ్లాసున్నర వాటర్ని అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కుక్కర్ విజిల్ పెట్టి సిక్స్ టు ఎయిట్ విజిల్స్ రానివ్వండి. అలా వస్తేనే మనకి మటన్ అనేది సాఫ్ట్గా ఉడుకుతుందన్నమాట. మీరు ఒకవేళ ముదురుగా ఉన్న మాంసాన్ని తీసుకున్నట్టయితే ఎయిట్ టు టెన్ విజిల్స్ వేయించుకోండి. అలా వేయించుకుంటే మనకి మటన్ అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఇలా పూర్తిగా విజిల్ పోయిన తర్వాత మనం మూత తీసి చూస్తే చూసారు కదా, సాఫ్ట్గా ఉడుకుంటుందన్నమాట. మీరు ఒకసారి మటన్ పీస్ని కొంచెం గరిటతో నొక్కి చూసినట్టయితే సాఫ్ట్గా ఉందనుకోండి, ఓకే. లేదంటే కనుక మళ్ళీ మూత పెట్టి మరో రెండు విజిల్స్ అయితే రానివ్వండి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను అయితే వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ మటన్కి వన్ ఫుల్ మ్యాంగో అయితే వేసుకున్నాను అనమాట. ఇది ఏంటంటే మామిడికాయ పులుపుని బట్టి మీకు ఆధారపడి ఉంటుంది. ఇలా మామిడికాయ వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా ఉడకనివ్వండి. వాటర్ అంతా ఇంకి కొంచెం ఆయిల్ పైకి తేలుతుంది అన్నప్పుడు ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. మీరు ఇంకా లేట్ చేసినట్టయితే మనకి కర్రీ బాగా థిక్ అయిపోతుంది, గ్రేవీ ఉండదు. కొంచెం లూజ్కున్నప్పుడు కట్టేసుకున్నట్టయితే మనకి గ్రేవీగా వస్తుంది, కొంచెం థిక్ అవుతుంది అనమాట కర్రీ. చూసారు కదా, చాలా సింపుల్గా ఎటువంటి ఇంగ్రీడియంట్స్ ఎక్కువగా లేకుండా ఇంత సింపుల్గా చేసుకోవచ్చు. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్.